ఎట్లుంది తాత congres ప్రభుత్వం?
మంచిగా అనిపించలేదు నాయన. congres గవర్నమెంటే మంచిగా అనిపించలేదు. చెప్పుడు ఒక్కటి, చేసుడు ఒక్కటి. నాకు 65 ఏళ్ళు, నేను 1958 నా డేట్ ఆఫ్ బర్త్. ఇంతవరకు పింఛన్ లేదు. ప్రజాపాలన పెట్టిండు, అవి పెట్టిండు, ఇవి పెట్టిండు, ఏంలా లేదు. ఆయన చేసుడు ఒకటి, చెప్పుడు ఒకటి. రైతులకు నాకు 2 ఎకరాల భూమి ఉన్నది. టైం మీద rythubabdhu ఎత్తా, రుణమాఫీ ఎత్తా అని ఏది ఎత్తలేడు, ఏది అయితలేదు. ఈ గవర్నమెంట్ నచ్చలేదు నాకు అసలే.
గతంలో ఉన్నప్పుడు టైంకి ఓకే rythubabdhu పడేదా?
అంతకుముందు kcr ఉన్నప్పుడు పాప ఆయన కడుపు చల్లకుండా చేయెత్తి మొక్కాలి ఆయనకు. ఆయన బీద ప్రజలకు, బీద రైతులకు అందరికీ వరదేవుడు. ఆయన వరదేవుడు అట్లా చూసుకున్నాడు. కరెంటు కానీ ప్రతి ఒక్కటి కానీ ఆయన చేసిన పరిపాలన మంచిగా ఉన్నది. ఆయనదే గవర్నమెంట్ మంచిగా ఉన్నది. న్యాయ పరిపాలన చేసిండు. ఆయన 10 ఏళ్ళు పరిపాలన చేసిన కాలం మంచిగా అయింది, పంటలు పండినాయి, ప్రజలు బతికిండ్రు. ఇది ఏం గవర్నమెంట్ ఇది? చెప్పుడు ఒక్కటి, చేసుడు ఒక్కటి.
కాదంట, kcr ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులు ఆగమైన్లు, మొత్తం కోట్లాను కోటి రూపాయలు దోసుకున్నాడు revanthreddy మాట్లాడుతూ ఉన్నాడు.
అవన్నీ జూటా మాటలు, అవన్నీ జూటా మాటలు. kcr గవర్నమెంటే మంచిది, కేసీఆరే మంచిగా ఏలిన రాజ్యం. ఆయన చేసిన 10 ఏళ్ళ పరిపాలన రైతులు కానీ అందరూ బీద సాద అందరి సంఖ పెట్టుకొచ్చిండు. ఆయనే వరదేవుడు అని చెప్తాను మేము ప్రజలకు అందరికీ వరదేవుడు ఆయన.
ఇప్పుడు ఇప్పుడు revanthreddy నిన్న మాట్లాడుతూ ఒక మాట అన్నాడు కదా, రాత్రి 12 గంటలు కాగానే మీరు అకౌంట్లో మొత్తం ఫోన్లో ఆఫ్ అయినా కూడా ఆగకుండా టింకు టింకు మొత్తుకుంటూనే ఉంటాయి, మీరు పొద్దుగాలకి వెళ్ళి rythubabdhu పైసలు తీసుకుంటండి అనుకుంటా మాట్లాడిన సందర్భం ఉంది.
ఇంకా
నిజంగా నీకు 2 ఎకరాలు ఉన్నాయని చెప్తా ఉన్నావు, వచ్చిందమ్మా రాత్రి 12 గంటలకి ఒక్క రూపాయి కూడా?
ఏది రాలేదయ్యా, ఆహా ఇంతవరకు రాలే. అన్ని జూటా మాటలు అవన్నీ, అన్ని జూటా మాటలు అవన్నీ వేస్ట్.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
మా అంతరాత్మలో మా గుండెలో మా కేసీఆరే ఉన్నాడు. మా kcr, మా గుండెలోనైతే కేసీఆరే ఉన్నాడు. కేటీఆర్ ఉన్నాడు, kcr ఉన్నాడు.
ఇక మొత్తానికి ఆయన గెలిపించుకుంటారు కానీ revanthreddy రాకూడదు అంటారు.
రావద్దు, ఆయనే గెలిపించుకుంటాం. నా ఆత్మ గట్ల, ఇంకా వేరే నా ఆత్మ నా వరకు గట్ల.
పెద్ద ఇప్పుడు గతంలో చూస్తుంటావు ఏదైతే 60 ఏండ్ల congres సర్కార్లా మీకు పెన్షన్ ఎంత వచ్చింది, kcr వచ్చిన తర్వాత ఎంత పెన్షన్ వచ్చింది, అది వృద్ధులకు ఏ విధంగా ఆసరా వచ్చింది
kcr వచ్చినప్పుడే 2000 పెంచింది.
గతంలో ఉన్నప్పుడు?
గతంలో ఉన్నప్పుడు 500 కాంచెలు స్టార్ట్ అయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 500 స్టార్ట్ అయినాయి. ఆంచెలు kcr వచ్చి 2000 పెంచిండు. ఈయన 3000 పెంచుతా అన్నాడు, 3000 కానీ 3 పైసలు పెంచలేదు పింఛన్ పైసలు. వృద్ధులు ముసలోళ్ళు చస్తాండ్రు. ఏది గవర్నమెంట్ ఏది నువ్వు ఇది ఇస్తాను, కంట్రోల్ కార్డు పంపుతాను, ఇవి ఎక్కడి ఎక్కడనే ఉన్నాయి. అన్నీ 6 గ్యారంటీల మీద సంతకం పెట్టినావు, ఆగం చేసినావు.
ఇప్పుడు గ్రామ సభలు పెట్టి rythubabdhu కానీ రేషన్ కార్డులు కానీ ఒక మండలానికి ఒక జిల్లాలో ఒక మండలానికి వర్తించేటట్టు చేస్తామన్నట్టుగా చెప్తా ఉన్నాడు. దీనిపైన
ఇక ఒక్క జిల్లా అయితే ఆ జిల్లాని ఆ ఊళ్ళోనే గెలుచుకొని ఆయన ఆ ఊళ్ళోనే గెలుచుకొని, ఏ ఊరికైతే సారదారు చేస్తారో ఆ ఊళ్ళోనే గెలుచుకొని, ఇక మిగతా ఊళ్ళతో సంబంధం లేదు కదా ఆయనకు. మరి ఏం చేస్తాం?
అంటా ఉన్నాడు. ఇక kcr మళ్ళీ ఇంకొకసారి అవుపడకుండా 20 ఏళ్ళు నేనే పరిపాలిస్తా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన ప్రజలను కొనలేడు, ఆయన ప్రజలను అందరినీ కొనలేడు. ఇప్పుడు revanthreddy ప్రజలను అందరినీ కొనలేడు, ప్రజలతోటి ఆయన ఢీ కొనలేడు. ఇప్పటికే చాలా మార్పిట్లు వచ్చినాయి, ఏడిపిస్తాను రైతులను.
కాదట మీరు మాకు kcr అసలు వద్దు, రేవంత్ రెడ్డే కావాలి, అతని పథకాలు చూస్తూ ఉంటే మరిన్ని సంవత్సరాలు గెలిపించుకునే అవకాశం ఉన్నట్టుగా చేస్తూ ఉన్నాడని మీరు అంటున్నారు కదా.
లేదు, ఆయన పథకాలు ఆయన చేతి కింద ఉన్నోళ్ళు, ఆయన డెవలప్మెంట్ ఉన్నోళ్ళు, ఆయన కింద మంత్రులు ఉన్నోళ్ళే సగపడతాను. మా దాకా అందయ్యి అవి, మా దాకా రావు, మాకు అందయి, మాకు ఇయ్యరు.
బోనస్ వచ్చిందా పెద్ద మీకు?
బోనస్ లేదు, ఏది లేదు. ఎట్లుంటుందో బోనస్ మాకే వెరక, ఏనాడు తెలియదు.
అయ్యో మీరే అన్నారటగా మాకు rythubabdhu వద్దు, బోనసే కావాలి మాకు అన్నట్టుగా.
ఏది బోనస్ లేదు, rythubabdhu లేదు, ఏది లేదు. అన్ని జూటా మాటలు అవి.